హాయ్ అండి, welcome to our channel home made happiness. ఈరోజు నేను మీకు చూపించబోయే బ్లౌజులు వచ్చేసి maggam బ్లౌజులు చూపిస్తామా. ఈరోజు అన్ని సింపుల్ వర్క్ బ్లౌజెస్ చూపిస్తానండి. ఈరోజు అన్ని సింపుల్ వర్క్ బ్లౌజెసే, ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ వచ్చేసి కింద ఒక్కటే బార్డర్ ఇచ్చేసి వదిలేస్తుంటే, పట్టీలాగా ఇచ్చేసి వదిలేస్తుంటే సింపుల్గా ఉంటాయి కదా. ఇలా కొంచెం హెవీగా షోల్డర్ పైన ఇలా వస్తే బాగుంటుంది కదండి, కనిపిస్తుంది కదా. సో ఇలా ఇచ్చాము. శారీలో పట్టు బార్డర్ కూడా ఇచ్చామండి. ఇదైతే పట్టు క్లాత్. శారీలో పట్టు బ్లౌజ్లో పట్టు బార్డర్ కూడా ఇచ్చాము ఇక్కడ. అండ్ ఇది ప్లెయిన్ మీద, ప్లెయిన్ క్లాత్ మీద వర్క్ చేసి ఇక్కడ అటాచ్ చేసాము. అంటే మన పట్టు బ్లౌజెస్ మీద మనకి పిగిలిపోతాయి కదండి, బ్లౌజెస్ ఉండవు. సో అలా తీసుకున్నాం అనమాట. అండ్ బ్యాక్ నెక్, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ బాగుంది కదండి. అంత సింపుల్గా కాదు, మరీ హెవీగా లేకుండా బాగుంది. సిల్వర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి not work. ఇది not work spring use చేసామంతా. ఇంకో బ్లౌజ్ చూద్దామండి. ఇది వచ్చేసి సింపుల్ బ్లౌజేనండి. Not work అండి. అండ్ ఇక్కడ వచ్చేసి స్ప్రింగ్ అండ్ not వర్క్తో పెద్ద బుటీ ఇచ్చామండి హ్యాండ్కి. హ్యాండ్స్కి కొంచెం హైలైట్ అవ్వాలని పెద్ద బుటీ ఇచ్చామండి ఇక్కడ. కింద బార్డర్ సింపుల్గా. ఎక్కువ హెవీగా వేయనన్నారండి, సో చాలా సింపుల్గా చేసాము అందుకు. ఎలా ఉన్నాయి? అండ్ ఇంకో బ్లౌజ్ చూద్దామండి. కొంచెం బిజీగా ఉన్నామండి, అందుకని ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి శారీలో బ్లౌజ్ మీదే చేసామండి. ఇది హ్యాండ్స్ అండి. అండ్ బ్యాక్ నెక్ వర్క్ ఒక్కసారి చూడండి మీరు.
బాగుంది కదండి. అండ్ ఇంకొక బ్లౌజ్ చూపిస్తాను, మగ్గం బ్లౌజ్. ఇది వచ్చేసి కొంచెం హెవీగా అండి. ఇది పాట్ నెక్, బ్యాక్ వచ్చేసి పాట్ నెక్, డోరీస్ కట్టాల్సింది. ఒక్క నిమిషం. నా బ్లాగ్స్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి మీరు. అంటే ఫర్దర్గా నేను వీడియోస్ చేయడానికి నాకు యూజ్ అవుతుంది. మీరు ఎలా ఉన్నాయని కామెంట్ చేశారంటే లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి కంపల్సరీ. ఇది చూడండి, హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా వచ్చింది, లైన్స్ ఇచ్చాము. ఇది వచ్చేసి యాంటిక్ కలర్ అండి. శారీ అంతా యాంటిక్ కలర్ బార్డర్ ఉంది, సో అందుకని అలా తీసుకున్నాము. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, బ్యాక్ వచ్చేసి ఇట్లా పాట్ నెక్ ఇచ్చామండి, పాట్ నెక్. ఇంకో బ్లౌజ్ చూద్దాము. ఇది కొంచెం న్యూ మోడల్ అండి, ట్రెండీ బ్లౌజ్ ఇది. నెక్ హ్యాండ్స్కి వచ్చేసి నెట్ ఇచ్చామన్నమాట. నెట్ మీద వర్క్ చేసాం, maggam work. అండ్ మోతీస్ అండి, చల్ల వర్క్. మిగతావన్నీ పూసలతో చేసాము, వైట్ పూసలండి. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్, ఇది వచ్చేసి మీకు బ్యాక్ నెక్, డైమండ్ షేప్. బాగుందండి, చాలా బాగుంది. పింక్ కలర్కి కాంబినేషన్ బాగుంది చాలా. చూడండి ఒకసారి. ఇప్పుడు వచ్చేసి ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చూపిస్తానండి. ఇంకా సింపుల్ ఎంబ్రాయిడరీ అనమాట. ఈరోజు జరిగినవి షాప్లో ఉన్నవనే టకటకా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి వీ నెక్ అండి, వీ నెక్ ఎంబ్రాయిడరీ వర్క్. చూడండి ఎలా ఉందో, వి షేప్ అనమాట.
జస్ట్ హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా జస్ట్ కట్ వర్క్ ఇచ్చామండి. హ్యాండ్స్కి వద్దన్నారు వాళ్ళు, ప్లెయిన్గానే కావాలన్నారు హ్యాండ్స్కి. సో హ్యాండ్స్కి వేయలేదు వర్క్. ఇంకొక ఎంబ్రాయిడరీ డిజైన్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్, ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కూడా బార్డర్ మీద వేయలేదండి, చూడండి. ప్లెయిన్ క్లాత్ మీద వేసి ఇక్కడ అటాచ్ చేసాము కింద. ఎంబ్రాయిడరీ వర్క్ అయినా సరే స్టిచెస్ చూడండి ఎట్లా ఉన్నాయో నీట్గా బాగుంది కదండి. ఇంకొక ఎంబ్రాయిడరీ బ్లౌజ్ చూపిస్తాను. వన్ సైడ్ వచ్చే డిజైన్ అండి, అంటే బ్యాక్ సైడ్ రైట్ సైడ్ వస్తుంది అనమాట. ఎట్లా మనకి లెఫ్ట్ సైడ్ పళ్ళు కవర్ అయిపోతుంది కాబట్టి అట్లా వస్తాయి కదా కొన్ని డిజైన్స్, అట్లా డిజైన్ అండి ఇది. బ్యాక్ ఇంతవరకు కట్ వర్క్ వచ్చింది, అంటే ఫ్లవర్ ఎలా అయితే వచ్చిందో ఆ ఫ్లవర్ ప్రకారమే స్టిచ్ వచ్చిందనమాట. వచ్చేసి బ్యాక్ నెక్ వన్ సైడ్ వచ్చేసి ఇలా సింపుల్గా వస్తుంది. అండ్ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్కి కూడా బ్యాక్ పార్ట్లో వచ్చిన ఫ్లవరే హ్యాండ్స్కి కూడా వచ్చిందండి. పీచ్ కలర్ అండి బ్లౌజు. సో పేస్టల్ షేడ్స్తో ఇచ్చాను. కలర్ కాంబినేషన్ వచ్చేసి బాగుంది కదా కలర్ కాంబినేషన్ కూడా. న్యూ మోడల్ బ్లౌజ్ అండి. హ్యాండ్స్కి ప్యాటర్న్ ఇచ్చాము. హ్యాండ్స్ ఇచ్చిన ప్యాటర్న్ బాగుంది చాలా. మీకు చూపిస్తాను, మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయించుకొని మీరు కూడా కుట్టించుకోండి అట్లా, అంటే మా దగ్గర ఏం కాకపోయినా ఎక్కడైనా సరే. చూడండి, ఇది వచ్చేసి హ్యాండ్స్. నెక్ ఏం లేదులేండి, సింపుల్గానే ఇచ్చాము. హ్యాండ్స్కి కొంచెం హైలైట్ చేసామన్నమాట. బ్యాక్ నెక్ నార్మల్గానే ఇచ్చాం, స్క్వేర్ నెక్ ఇచ్చాము బ్యాక్ నెక్. కానీ మా ఫినిషింగ్ చూడండి, పైపింగ్ కానీ సన్నగా, ఫిట్టింగ్ కూడా అంతేనండి, బాగుంటుంది. హ్యాండ్స్ అర్థమయ్యాయి అనుకుంటా, వీడియోలో ఎలా వస్తుందో తెలియట్లేదు నాకైతే. బాగుంది కదండి బ్లౌజ్. ఇదండి ఈరోజు వీడియో. చేయండి, ఎలాంటి మరిన్ని డిజైన్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.